శ్రీ గురుభ్యో నమః. Vsishtayogi Ekkirala Krishnamacharya master E.K గారి జీవిత చరిత్రను చక్కగా మనకు అందచేయునటువంటి పరమపావనమైన గ్రంథము. ఈ గ్రంథమును మనము అధ్యయనం చేస్తూ ఉన్నాము. అందులో భాగంగా ఈరోజు విశాఖపట్టణం రాక యూనివర్సిటీలో పరిశోధన అనే అంశంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. కృష్ణమాచార్య 1963 డిసెంబరులో గుంటూరు కళాశాల ఉద్యోగమునకు సెలవు పెట్టి మూడేండ్ల పాటు తెనాలి రామకృష్ణుని కావ్య పరిశీలనము అను అంశంపై ప్రొఫెసర్ కేవీఆర్ నరసింహం గారి పర్యవేక్షణలో పరిశోధన గావించి 1966 ఆగస్టు నెలలో సిద్ధాంత వ్యాసమును, అంటే థీసిస్ అంటాం కదండి, ఆ సిద్ధాంత వ్యాసమును ఆంధ్ర విశ్వకళా పరిషత్తుకు సమర్పించారు. ఆయన సిద్ధాంత వ్యాస రచనను గురించి ప్రొఫెసర్ ఎల్ఎస్ఆర్ కృష్ణశాస్త్రి ఇట్లా తమ అనుభవాన్ని వివరించారు. ఇక్కడ ఇంగ్లీష్లో చెప్పారండి. ఆ ఇంగ్లీష్లో చెప్పుకొని మళ్ళీ తెలుగులో కూడా చెప్పుకుందాం మనం. The way he completed his doctoral dissertation as a UGC scholar in Andhra University is still a wonder to me. He used to burn the midnight oil, sit amidst an array of books and dictate the draft. This was something unusual, a hint even then that his abilities are more than human. ఇదే విషయాన్ని తెలుగులో కూడా చెప్పుకుందామండి రెండు వాక్యాల్లో. ఆయన తన డాక్టరల్ డిజర్టేషన్ అంటే పిహెచ్డి పరిశోధన గ్రంథం అండి. ఆ పిహెచ్డి పరిశోధన గ్రంథంను ఆంధ్ర విశ్వవిద్యాలయంలో యూజీసీ స్కాలర్గా పూర్తి చేసిన తీరు ఇప్పటికీ నాకు ఆశ్చర్యం కలిగిస్తుంది. ఆయన రాత్రిళ్ళు నిద్ర లేకుండా కష్టపడి చదివి అనేక పుస్తకాల మధ్య కూర్చొని డ్రాఫ్ట్ను డిక్టేట్ చేసేవారు. ఇది ఒక అసాధారణ విషయం. అప్పటికే ఆయన ప్రతిభ మానవాతీతము అని సూచనగా కనిపించింది అని అంటున్నారు ఎవరు? ప్రొఫెసర్ ఎల్ఎస్ఆర్ కృష్ణశాస్త్రి గారు. ఆయన చెప్పిన విషయాన్ని ఇక్కడ మనకి ఉటంకిస్తూ ఉన్నారండి రచయిత. అలాగే ఇంకొకరు అన్నారట, ఆయన కూడా ప్రొఫెసర్ గారండి, ఒక అసాధారణ ప్రజ్ఞాబలంతో తన పిహెచ్డి సిద్ధాంత వ్యాసాన్ని అతి తక్కువ సమయంలో నిర్మాణం చేయడం నేనెక్కడా చూడలేదన్నారు ప్రొఫెసర్ ఎల్ఆర్కే శాస్త్రి గారు.
ఈ థీసిస్ను 1996లో ఆంధ్ర విశ్వవిద్యాలయం ప్రచురించింది. అనుబంధాలతో 468 పుటలు. అద్భుతమైన విశ్లేషణ, అపూర్వమైన సమన్వయము. ఎన్నో శేష ప్రశ్నలకు సమాధానాలు ఉన్నాయి. 20వ శతాబ్ది ఉత్తరార్ధంలో యూనివర్సిటీ నుండి వచ్చిన సిద్ధాంత వ్యాసాలలో అగ్రేసరమైనది. ప్రత్యేకించి ఒక అధ్యాయంలో పూర్వ వ్యాఖ్యాతలు చేసిన లోటుపాట్లను వందల కొలది సవరించి చూపినారు. రామకృష్ణుని ఆధ్యాత్మిక భావన పరిధి ఎంత విస్తృతమైనది సప్రమాణంగా నిరూపించారు. తాను పాండురంగ మాహాత్మ్యమునకు వ్యాఖ్య వ్రాసినట్లు ఇందు పేర్కొనటం జరిగింది. విమర్శలో వ్యాఖ్యాతలను గురించి ఎక్కడా కటువుగా పలుకలేదు. శ్రీకృష్ణమాచార్యుల వారు వ్రాసిన వ్యాఖ్య పూర్తి ప్రతి నేడు అలభ్యము అనంటూ యూనివర్సిటీలో అధ్యాపకులు అనే అంశంలోనికి ప్రవేశింపచేస్తూ ఉన్నారండి. 1966లో పరిశోధన పూర్తి కాగానే గుంటూరు వెళ్ళిపోదామనుకుంటున్న తరుణంలో కందాళ సర్వేశ్వర శాస్త్రి గారనే మహానుభావుడు, సిండికేటు మెంబరు, ఒకనాడు కృష్ణమాచార్యుల వారితో, మీ వంటి వారు యూనివర్సిటీలో ఉంటే అది ఎంతమందికో ఎన్నో విధాల ఉపయోగపడుతుంది అన్నారు. శ్రీ సర్వేశ్వర శాస్త్రి గారు చిరకాలం సెనేట్ మెంబరుగా ఉన్నవారు. దరఖాస్తు లేకుండా యూనివర్సిటీలో లెక్చరర్ ఉద్యోగం లభించింది. తెలుగు ఎంఏ క్లాసులకు పాఠాలు చెప్పేవారు. అప్పుడు ప్రొఫెసర్ KVR Narasimham గారు తెలుగు శాఖకు అధిపతిగా ఉండేవారు. వారితో ఎవరైనా కృష్ణమాచార్యులు మీ శిష్యుడటగా అని అంటే, అవును, సాందీపనికి శ్రీకృష్ణుడు శిష్యుడైనట్లే అనేవారు. కృష్ణమాచార్య వ్యాకరణ పాఠం అద్భుతంగా చెప్పేవారు. సన్నిహితులైన వారు, చనవు కలవారు ఇంత రమ్యంగా వ్యాకరణం ఎలా చెప్పగలుగుతున్నారని కృష్ణమాచార్యుల వారిని అడిగితే, అది నా ప్రజ్ఞ కాదోయ్ అంటూ, మీకు అలా వ్యాకరణం చెప్పటానికి కావలసిన నైపుణ్యం మా గురువులు ఆ దువ్వూరి వెంకటరమణ శాస్త్రి గారి నుండి నాకు లభించిందే. ఆయన వ్యాకరణాన్ని చెబుతుంటే ఒక మహాకావ్యాన్ని చెబుతున్నట్లుండేది అనేవారు. యూనివర్సిటీ క్లాసులకు కృష్ణమాచార్య గూడకట్టుతోనే వచ్చేవారంటే ఆశ్చర్యపోనక్కరలేదు. విదేశాలకు వెళ్ళినా అదే వేషం ఆయనది. విశాఖపట్నం జీవితం మూడు పువ్వులు ఆరు కాయలుగా నడిచింది. యూనివర్సిటీ ఉద్యోగం అటుండగా హోమియోపతి శిక్షణా తరగతులు, ఉచిత వైద్య సేవ, ధార్మిక ప్రసంగాలు చేయడం, జగద్గురు పీఠ స్థాపన, దేశమంతటా వాటి శాఖల విస్తరణ, సాహిత్య సమావేశాలకు ఎడనెడా వెళ్ళటం, అలుపులేని సంచారం, ఇవన్నీ విశాఖలోనే. యూనివర్సిటీ అధ్యాపకులుగా అంటే 1966 నుండి 74 వరకు అండి. యూనివర్సిటీ అధ్యాపకులుగా ఉన్నప్పుడు వారి దగ్గర చదివిన వారే శ్రీయుతులు వి చక్రపాణిరావు, బివి నరసింహరాజు, మోపిదేవి కృష్ణస్వామి, బివివి రాఘవేంద్రరావు ప్రభృతులు. ఇందులో పలువురు తర్వాత డాక్టరేట్ పట్టా పుచ్చుకున్నవారే. అనంతర కాలంలో వీరంతా Master E.K గారికి విధేయానుచరులై గురువుగారి మార్గంలో నడిచి ప్రసిద్ధులైనారు. ఆచార్యుల వారి శిష్యవత్సలతను కథలు కథలుగా చెప్పుకుంటున్నారు ఇప్పటికిన్ని. ఆచార్యుల వారికి అతుక్కుపోయినారు. మాస్టర్ గారు ఎక్కడున్నా ఆయన ఇల్లు ఒక పవిత్రమైన ఆశ్రమంగా భాసించేది అనంటూ ఆసు కవిత అని ఒక చిన్న అంశం ఇచ్చారండి. ఆచార్యుల వారు శతావధానులు పళ్ళే పూర్ణ ప్రజ్ఞాచార్యుల వారి శిష్యులు. అందుచేత అవధాన స్పర్శ ఈకే గారికి తగలకపోలేదు. బివివి రాఘవేంద్రరావు గారు ఎంఏ పూర్తి చేసుకొని కాన్వకేషనులో పట్టాగైకొని ఇంటికి వెళ్లే సందర్భంలో గురువులు కృష్ణమాచార్యుల వారిని ఒకమారు కలిసినారు. ప్రస్తావనలో ఈకే గారి మిత్రులు శ్రీ ఉమామహేశ్వరం వారు చీరాలవారు. వారు చెప్పిన సమస్య ప్రస్తావన వచ్చింది. ఆ సమస్య ఏమిటో చెప్పు అన్నారు ఆచార్యుల వారు. నక్రంబుల్ మరి నత్తగుల్లలును సంతానంబు నీకే హరా అని వివరించారు శిష్యుడు. రాసుకుంటావా అని ఆసువుగా పూరించారు. అంటే ఆ పద్యంలో ఆ చివరి లైన్ చెప్తారండి. ఆ చివరి లైన్ చెప్పినప్పుడు అర్థవంతంగా ఒక పద్యం ఫ్రేమ్ చేసి, అంటే ఆ మొదటి మూడు పాదాలు కలిపి ఈ చివరి లైను వాళ్ళు చెప్పింది ఉండేటట్లుగా పద్యం చెప్పాలండి. మాస్టర్ పూరించారు. ఎలా పూరించారు? చక్రావర్తగతిన్ వియత్పదము శీర్షప్రస్థముంజేరు వేగ క్రీడా విభవంబు నాకధుని నిన్ గాంధర్వ పాణిగ్రహ శ్రీకృతింబొనరింప ఇర్వురి జలక్రీడా వినోదంబులన్ నక్రంబుల్ మరి నత్తగుల్లలును సంతానంబు నీకౌహరా.
అని పూరించారండి మాస్టారు. అంటే శివుడు పార్వతి జలక్రీడలు ఆడుకుంటున్నారండి. అట్లా ఆడుకుంటున్నప్పుడు వారి జలక్రీడా వినోదాల వలన నక్రంబుల్ మరి నత్తగుల్లలును అంటున్నారు. అంటే మొసళ్ళు మరియు నత్తగుల్లలు వారికి సంతానంగా మారాయి అని చెప్తున్నారు. శతావధానుల శిక్షణా ప్రభావం ఎక్కడికి పోతుంది? ఇదొక సాహిత్య ప్రహేళిక. డాక్టర్ ఎం కృష్ణస్వామి గురువులు Master E.K గారికి ఇట్లా నీరాజనం పట్టినాడు. నీ పాద పూజకై పువ్వులై పూచాము, నీ పాదములు సోకి పులకించిపోయాము, ఆనందసీమలో కరిగి స్పందించాము, అందుకోవయ్యా మా నీరాజనాలు అంటూ చక్కగా ఈ అధ్యాయాన్ని పూర్తి చేశారండి. మనం కూడా ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాం. తర్వాత ఎపిసోడులో దివ్య జ్ఞానధార అనేటువంటి అంశంలోనికి మనము ప్రవేశిస్తాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవా.